Hi friends, welcome to my channel S M Bricks. Friends, మాది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం అనే గ్రామంలో చిన్న ఇటుకబట్టి అండి. మేమైతే గత ఇరవై సంవత్సరాల నుంచి ఇటుకబట్టి అయితే నడిపిస్తున్నాము. మొదట్లో అయితే మా నాన్నగారు నడిపించేవారు. ఇప్పుడైతే మేము దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి మేమైతే కంటిన్యూ చేస్తున్నాము. మేమైతే మట్టితో ఇటుకలు తయారు చేస్తామండి. అంటే కేవలం మట్టేనే కాదండి, పది రకాల ముడి సరుకులు తెచ్చి ఒక ఇటుక తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత దాన్ని ఎండబెట్టి ఈ విధంగా ఆమె కింద పేర్చి, అంటే ఇదంతా కలిపి ఆమ అని పిలుస్తాము. ఈ ఆమె కింద పేర్చి దాన్ని అయితే ఎండిన పుల్లతో కాలుస్తాము. దాదాపుగా పది రకాల ముడి సరుకులు అయితే అవసరం ఉంటాయండి. పది రకాలు తెచ్చి ఒక ఇటుక అయితే తయారు చేస్తే ఈ విధంగా ఇటుక అయితే మనకు రెడీగా ఉంటుంది. చూడండి, ఇదంతా పైన అయితే పొయ్యిలు పెట్టామండి. దాంట్లో అయితే ఎండిన పుల్లని పెట్టుకుని కాల్చుకున్నాము. కింద కూడా పొయ్యిలు ఉంటాయి. కేవలం కింద మాత్రమే మంట పెడతామండి. పై అయితే మనం డమ్మీ చేసేసుకోవాలి. కింద మంట పెడితే పైన కూడా కాలిపోతుంది. అంటే ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో గ్యాప్లో కాలిపోతుంది. అలాగే ఒక్కోసారి వరిపొట్టు కూడా అవసరం ఉంటుందండి ఇది కాలడానికి. అంటే ఊక కూడా అవసరం ఉంటుంది వరిపొట్టు. ఇదంతా ఆమ అని పిలుస్తామండి. ఆమ మనకి పదివేల నుంచి లక్ష వరకు ఎంతైనా పెట్టుకోవచ్చు. మనకి ఎండినింటికి రెడీగా ఉంటే ఎంతైనా పెట్టుకోవచ్చండి. అలాగే మీకు పక్కన ఏ విధంగా పేర్చామో కూడా చూపిస్తానండి. ఇదైతే ఆల్రెడీ సేల్ అయిపోయింది, ఇంకొద్దిగా ఉంది. ఇదంతా హ్యాండ్మేడ్ ఇటుకండి, అంటే చేతితో తయారు చేసిన ఇటుక. ఇప్పుడైతే మిషన్తో తయారు చేస్తున్నామండి మేము. గత ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే మేము మిషన్తో ఇటుక తయారు చేస్తున్నాము. మిషన్తో ఏ మాదిరిగా తయారు చేయాలి, అసలు మిషన్లు ఏ విధంగా ఉంటాయి చూడాలనుకుంటే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. చూడండి, ఇదైతే ఎండిపోయినట్టుగా ఆమె కింద పేర్చామండి. దీనికైతే పైన పొయ్యిలు అయితే పెట్టలేదు, అంటే హైట్ తక్కువ పెట్టుకున్నాము. కేవలం కింద మాత్రమే పెట్టి దాంట్లో ఎండిన మొద్దులు వేసామండి. పెద్ద పెద్ద కర్రలు లాంటివి వేస్తే సరిపోతుంది. పైన అయితే డమ్మీ చేసి పైన అంతా ఇటుక పేర్చేస్తాము. దాన్ని అయితే మంట పెడితే కాలిపోతుంది. ఇదంతా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటుందండి ఇదంతా ఇటుకంతా కలిపి. చూడండి, లోపలైతే ఆల్రెడీ ముందుగానే పెట్టేసి పైన డమ్మీ చేస్తామండి. దాదాపుగా అన్ని ఇటుక బట్టలు ఈ మాదిరిగానే చేసుకుంటారు. అలాగే దీని చుట్టూ దండ పెట్టుకుని, అంటే చుట్టూ గోడ పెట్టుకుని దాంట్లో ఊకైతే పోసుకోవాలండి. వరిపొట్టు పోసుకుని కాల్చుకోవాలి. ఇప్పుడైతే తయారు చేసినట్టుగా చూపిస్తానండి మీకు. చూడండి, ఇదంతా తయారు చేసినట్టుగండి. అంటే తీసి ఒక మూడు రోజులు అయితే అయింది తయారు చేసి. ఇదైతే కొంచెం ఇంకా ఎండాలి, ఇంకొక నాలుగు రోజులు ఎండితే పూర్తిగా ఎండిపోతుంది. అప్పుడైతే మేము బట్ట కింద పేర్చి కాల్చుకోవచ్చు. ఇదంతా హ్యాండ్మేడ్ అండి, చేతితో తయారు చేసినట్టుగా. హ్యాండ్మేడ్ కన్నా మిషన్ మేడ్ అయితే bricks బాగుంటాయండి చూడడానికి, క్వాలిటీ కూడా బాగుంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి మిషన్తో తయారు చేసేవి. ఇప్పుడైతే మేము మిషన్కి అలవాటు పడ్డాము. అంటే వర్కర్ల సమస్య కూడా తగ్గుతుంది. మిషన్తో కూడా brick తయారు చేయడం చాలా ఈజీగా ఉంటుంది, ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుందండి.
ఇదైతే హ్యాండ్మేడ్ అండి, చూడండి ఏ విధంగా ఉందో. కొంచెం సైజ్ అయితే చిన్నగా ఉంటుందండి హ్యాండ్తో చేసింది. మనకి మిషన్తో చేసింది అయితే మనం సైజ్ అయితే పెద్దది పెట్టుకోవచ్చు. brick కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాలిన తర్వాత కూడా. ఎంత కష్టపడి ఇటుక తయారు చేసి కాల్చి సేల్ చేసినా కానీ ఇప్పుడైతే ఇటుకకు సరైన గిట్టుబాటు ధర అయితే లేదండి. చాలా నష్టానికైతే అమ్మవలసి వస్తుంది. సరైన సేల్ లేదు. కస్టమర్లు కూడా చాలా తక్కువ రేటుగా అడుగుతున్నారు. కన్స్ట్రక్షన్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి మా ఏరియాలో అయితే. సరైన కట్టుబడి లేవు. ఎవరైనా కస్టమర్ వచ్చినా సరే మేము తక్కువ రేటుకి దాన్ని అమ్మవలసి వస్తుంది. సరైన గిట్టుబాటు ధర అయితే ప్రస్తుతానికి లేదు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరమైనా ఉంటుందని ఆశిస్తున్నాము. కానీ వచ్చే సంవత్సరం కూడా అలాగే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆ విధంగా నడుస్తుంది. పెట్టుబడి పెట్టడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ముడిసరుకు రేటు కూడా అధిక భారంగా ఉంది. ఫ్రెండ్స్, మా కష్టాన్ని చూసి ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరు మా ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి.